Friends, welcome back to our channel. ఈ రోజు వచ్చేసి మీకు కంప్లీట్ పట్టు శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నా అండి. బ్రైడల్ పట్టు దట్టు వచ్చేసరికి మీకు మిల్లు ధరకే అమ్మకం అండి. అంత తక్కువ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. అండ్ ఫస్ట్ వీడియో వచ్చేసరికి మనం ఈ షాప్ నుంచి అయితే షేర్ చేస్తున్నామండి. Guntur సిటీ మార్కెట్లో అయితే ఉంటుంది. shop.no.one A అండి, 1st floor అండి, కింద కాదు. ఫస్ట్ ఫ్లోర్ స్టెప్స్ ఎక్కి పైకి రావాల్సి అయితే ఉంటుంది. ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దండి, ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసేయండి, విజిట్ చేయొచ్చు. ఆర్ ఎల్స్ మీకు సింగిల్ సారీ కూడా courier చేస్తారండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఏనండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. సో ఫస్ట్ వన్ అయితే చూసేద్దాం, అస్సలు లేట్ చేయొద్దు. పెళ్ళిళ్ళ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ తక్కువ బడ్జెట్లో బ్రైడల్ కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు వేర్ చేసుకోవచ్చు అండి. అండ్ శారీ మొత్తం వచ్చేసరికి బ్యాక్గ్రౌండ్ వన్ గ్రామ్ పట్టు స్టైల్ అయితే వస్తుంది, మీనా బుటీ డిజైన్ అయితే వస్తుంది. అండ్ అలాగే బ్యూటిఫుల్ బిగ్ బోర్డర్ స్టైల్లో అయితే ఇస్తున్నారు. అండ్ వీటి ప్రైస్ వింటే మాత్రం స్టన్ అయిపోతారండి. అండ్ విత్ గ్రాండ్ పళ్ళు అయితే వస్తుంది. సో ఆల్ ఓవర్ శారీ అండి, ఇలా అయితే ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. దీనిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో వన్ బై వన్ అయితే చూద్దామండి.
పళ్ళు వచ్చేటి జకాట్.
జకాట్ పళ్ళు అయితే వస్తుంది. ఫుల్ బ్రొకేట్ ఫ్లోరల్ డిజైన్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్. అండ్ అలాగే ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది సన్న డిజైన్తో. ఓకే, అండ్ ఇది వచ్చేసరికి డార్క్ బ్లూకి gold colour mix and match అయితే చేస్తున్నారు. అండ్ బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ వన్ వచ్చేసరికి మీకు ఫ్లోరల్ డిజైన్లో అయితే ఉంటుంది. శారీ మొత్తం కూడా బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి గోల్డ్ సిల్వర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. అండ్ బార్డర్ హైలైట్ అండి. ఇందులో సిల్వర్ గోల్డ్ కాంబినేషన్లో చాలా పెద్ద బార్డర్ అయితే ఇంకొక సిక్స్టీన్ ఇంచ్ బార్డర్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఏంటంటే కంప్లీట్ మీకు గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్ మీద ఫ్లోరల్ ప్యాటర్న్ అయితే వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ బార్డర్ అండి. ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి. సో ఫస్ట్ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. దట్ వచ్చేసరికి కంప్లీట్ హోల్సేల్ ప్రైజెస్ కన్నా తక్కువ అండి. సో మనకి ఏంటంటే మిల్లు ధరకే అమ్మకం అనే కాన్సెప్ట్లో అయితే వెళ్ళిపోతున్నారు. బ్రైడల్ కలెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళు అండ్ సేల్కి కావాలి అనుకున్న వాళ్ళు కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఇంకా మోర్ అంటే మోర్ కలెక్షన్ అయితే ఉందండి. వన్ బై వన్ అయితే ఓపెన్ ఇంకా చేస్తూనే ఉన్నారు. అండ్ వీటిలో కావాలనుకున్నా కానీ బుక్ చేసేసుకోవచ్చు. ఒకసారి విజిట్ చేయండి, చూడండి. Guntur వాళ్ళు అయితే మాత్రం చూడండి, మీకు నచ్చినట్టయితేనే పర్చేస్ చేసుకోండి. అండ్ టిష్యూ పట్టు ఆ స్టైల్లో అయితే ఉంటుందండి కలెక్షన్ అయితే వచ్చేసరికి. ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి. గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ అలాగే వచ్చేసరికి చిలక పచ్చ గ్రీన్కి, ఓకే చిలక పచ్చ గ్రీన్కి మీకు పింక్ షేడ్ అయితే వస్తుందండి ఇది. అండ్ అలాగే బ్లూ కలర్ కాంబినేషన్కి పింక్ షేడ్ అయితే వస్తుంది with silver. Okay, green colour కాంబినేషన్లో లైట్ గ్రీన్ అండి. గ్రీన్కి మళ్ళీ gold, light gold mix and match చేస్తున్నారు ఇది.
రిచ్ పళ్ళు బ్లౌజ్.
ఓకే, రిచ్ పళ్ళు విత్ మనకి బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి, shipping extra. And next one వచ్చేసరికి light baby pink colour combination మీద గోల్డెన్ floral.
Pink number one.
చాలా లైట్ పింక్ అండి. ఇంత లైట్ పింక్ తొందరగా మనకి పట్టు శారీస్లో రాదు. బట్ ఇక్కడ లైట్ పింక్కి డార్క్ పింక్ అయితే వస్తుంది.
ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి. కలర్ ఆప్షన్స్ అయితే మాత్రం అసలు బ్రహ్మాండంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి కలర్ ఆప్షన్. ఇంకేంటంటే మీకు క్వాలిటీ కావాలి, మేము చూసుకోవాలి అనుకుంటే మాత్రం డైరెక్ట్గా ఒకసారి విజిట్ చేయండి, మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఆ వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. సో వన్ బై వన్ అయితే వేసేస్తున్నారండి. కలెక్షన్ మాత్రం ఎక్కువ ఉంది మీకు ప్రజెంట్ అయితే. గ్రీన్కి బ్లూ కలర్ అండ్ మీద వచ్చరికి గోల్డ్ మీద మల్టీ కలర్ ఫ్లోరల్ అయితే వస్తుంది, with green colour Border అయితే ఇచ్చేస్తుంది.
Big border.
అండ్ మీరు చూస్తున్నారు అసలు బార్డర్స్ మాత్రం మీకు కాపర్లో, సిల్వర్లో, గోల్డ్లో అన్ని కలర్ కాంబినేషన్లో మెజంతా పింక్ ఉందండి, అసలు భలే ఉంది. ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే ఉంది. ఇది ఒకసారి ఓపెన్ చేయరా, చాలా బాగుంది శారీ అయితే మాత్రం.
ఓకే ఓకే.
బడ్జెట్లో పెళ్లి కూతురు కావాలి మాకు తక్కువ బడ్జెట్లో అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. అండ్ ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలన్నా కానీ మీరు ఇలాంటివి ప్రిఫర్ చేయొచ్చు అండి. అసలు బార్డర్ మాత్రం అద్దరిందండి ఈ శారీకి మాత్రం. అండ్ మీకు మెత్తగా ఉంది క్లాత్ కూడా, అసలు స్టిఫ్లా ఉండడం అలా ఏం లేదు, చాలా మెత్తగా ఉంది క్లాత్ వైజ్ చూసుకున్నా కానీ. ఆల్ ఓవర్ శారీ వస్తుంది. ఎల్లో కలర్ కాంబినేషన్, మెంతి ఎల్లో షేడ్ అయితే వస్తుందండి, విత్ మీనా బుట్టి కంప్లీట్ ఫ్లోరల్ అండ్ గ్రాండ్ పళ్ళు అండి. ఓన్లీ ట్రిపుల్ నైన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే. అండ్ ఇదే చీరలు మీరు ఎక్కడ తీసుకున్నా ఖచ్చితంగా డబల్ రేట్ అయితే ఉంటుందండి. ఖచ్చితంగా మనకి పదహారు వందలు పదిహేడు వందలు అసలు పైనే ఉంటుంది. అండ్ ఇందులో ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది క్లాత్ వైజ్ చూసుకుంటే మాత్రం మీకు. అండ్ గ్రాండ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇందులో వచ్చరికి మీకు లైట్ చిలకపచ్చ గ్రీన్కి కాపర్ బార్డర్ అయితే వస్తుందండి. అండ్ అలాగే వచ్చరికి నెక్స్ట్ మనకి లీఫ్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి పింక్ వస్తుంది. అండ్ గోల్డ్ కాంబినేషన్కి light peach colour mix and match చేస్తున్నారు, విత్ మెజంతా పింక్ షేడ్ వస్తుంది. ఓకే, ఇందాక మనం గోల్డ్లో మల్టీ కలర్ ఫ్లవర్ చూసాం కదా, దానిలోని ఇది వచ్చరికి కలర్ వేరండి, మీకు బ్లూకి విత్ గ్రీన్ అయితే వస్తుంది. సో ఇందాక సేమ్ పీస్ కూడా అయితే మనం చూసాము. ప్రైస్ వచ్చేసరికి మాత్రం వీటి ఏదైనా తీసుకోండి ట్రిపుల్ నైన్ పడుతుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం వస్తుందండి ఫ్లవర్ డిజైన్ అయితే.
పట్టు చీరలోనే అరుదుగా వస్తుంది ఇది.
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్యాక్గ్రౌండ్ మొత్తం అసలు ఫుల్ సిల్వర్ బేస్ మీద అయితే ఇచ్చేస్తున్నారు.
ఫ్యాన్సీ కలర్.
అంటే వైట్ వైట్ సిల్వర్ కాంబినేషన్లో రేర్గా దొరికే కలర్ కాంబినేషన్ విత్ బార్డర్ కూడా చూసుకోవచ్చు, బ్రింజాల్ కలర్ కాంబినేషన్తో వస్తుంది ఫ్లవర్.
ఈ కలర్స్ మొత్తం ఈ రేర్ కలర్స్ అంటాం. ఈ Colours rare colours.
Okay, దీనిలో కలర్ ఆప్షన్ కూడా ఉందండి, బాగున్నాయి. ఓన్లీ ట్రిపుల్ నైన్ పడుతుంది విత్ రిచ్ బార్డర్తో కూడా. ఇన్ని కూడా మీకు పెళ్ళిళ్ళకి యూజ్ చేసుకునే కలెక్షన్ అయితే చూపిస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఫస్ట్ వీడియోనే ఎక్స్ట్రాడినరీ కలెక్షన్స్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు ఓకే గ్రీన్ కలర్ కాంబినేషన్కి డార్క్ మనకి టొమాటో పింక్ షేడ్ అయితే వస్తుందండి, విత్ మనకి సిల్వర్ బార్డర్తో అయితే ఇస్తున్నారు. మీకు నచ్చితే సింగిల్ సారీ అయినా తీసుకోవచ్చండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది.
ఇది నెమలి స్టైల్గా వస్తుంది.
ఓకే, ఇది వచ్చేసరికి మీకు ప్యారెట్ డిజైన్ అయితే వస్తుందండి. మొత్తం చిలకలు లీఫ్ డిజైన్ వస్తుంది, కల్నేత షేడ్ వస్తుంది.
చిలకలు
మీకు ఫ్యాబ్రిక్ పరంగా చూసుకుంటే సాఫ్ట్ ఉంటుందండి. పట్టు ఫ్యాబ్రిక్ అయితే యూస్ చేస్తున్నారు. విత్ బార్డర్ డబల్ పీకాక్ డిజైన్లో అయితే ఉంటుంది. ఓవరాల్గా ఇది వచ్చేసరికి మీకు గోల్డెన్ విత్ మనకి బ్లూ మిక్సప్ అవుతుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కంప్లీట్ గోల్డ్ సంపంగి కలర్ కాంబినేషన్ వస్తుంది. దానికి వచ్చేసరికి పింక్ కలర్ బార్డర్, సాఫ్ట్ ఉంటుందండి. టెక్స్చర్ కూడా అయితే వచ్చేసరికి కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. లైక్ మనకి వన్ గ్రామ్ పట్టు, టిష్యూ పట్టు అంటారు కదా, ఆ క్వాలిటీ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు డార్క్ చెర్రీ రెడ్ కలర్ కాంబినేషన్కి సిల్వర్ బార్డర్ అయితే ఇస్తున్నారు. ఓన్లీ the price వచ్చేసరికి మీకు ట్రిపుల్ నైన్ పడుతుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. Guntur అండి, కొత్త షాప్ అయితే ఓపెన్ చేసేసారు. సిటీ మార్కెట్లో number one A first floor అండి షాప్ అయితే. మళ్ళీ మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను, ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది, నెంబర్ వన్ పైన అనమాట. Indian mill store అండి నేమ్ అయితే వచ్చేసరికి. అండ్ ఇది కూడా బాగుంది, సన్న సన్న చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చింది.
చాలా క్లాస్గా ఉంటుంది.
క్లాసీ ఐటమ్ అండి విత్ బార్డర్.
బిగ్ బార్డర్ వస్తుంది అన్నిటికీ.
అండ్ దీనిలోనే మీకు కలర్ ఆప్షన్ అనమాట, విత్ రిచ్ బార్డర్తో అయితే ఇస్తున్నారు. ఓన్లీ ట్రిపుల్ నైన్ పడుతుందండి ప్రైస్ అయితే.
పీస్ తక్కువ ఉంది.
నెక్స్ట్ ఇక్కడ నుంచి మీకు కలెక్షన్ చేంజ్ అవుతుందండి. బట్ ఏంటంటే అదుర్స్ అనమాట కలెక్షన్. మీకు కలర్ వైజ్ అయితే నాకు బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్స్ ఎక్స్ట్రాడినరీగా అయితే ఉన్నాయి. అండ్ ఎక్కువ సీరియల్స్లో ఇలాగ మీకు బ్రైట్గా ప్రిఫర్ చేయాలి అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. అండ్ బార్డర్ హైలైట్ అవుతుందండి. చూడంగానే ఏంటంటే ఓకే మీకు చిన్న చిన్న బంచెస్ వస్తున్నాయి, ఆల్ ఓవర్ లేదు కదా అనుకుంటారు. బట్ ఏంటంటే ఇది వచ్చరికి సింపుల్గా ఉంటుంది, బార్డర్ కూడా సింపుల్ ఉంటుంది. బట్ ఏంటంటే కలర్ కాంబినేషన్ కొట్టేస్తుందండి ఖచ్చితంగా మాకు మీకు మాత్రం. విత్ మనకి రిచ్ పళ్ళు అయితే ఇస్తున్నారు. All over sari yellow colour కాంబినేషన్కి డార్క్ బ్రింజాల్ అయితే వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి మాత్రం వెరీ లెస్ ప్రైస్ అయితే ఉంటుందండి. ఓన్లీ ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే పడుతుందండి ప్రైస్ వైజ్ చూసుకుంటే. అండ్ ఇందులో వచ్చేసరికి కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ మీకు బార్డర్స్ చేంజ్ అవుతున్నాయి ఇలాగా నెమళ్ళ డిజైన్తో. లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి మెరూన్ షేడ్ వస్తుంది. అండ్ డార్క్ మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. మనకి ఏంటంటే శారీ మొత్తం బుటీస్ అయితే వస్తున్నాయి. బార్డర్ అనేది కూడా మీకు నీట్గా అయితే ఉంటుందండి. సో కొంచెం ఏంటంటే పెద్దవాళ్ళు వేర్ చేసేలాగా అలా అయితే అనిపిస్తుంది మీకు కలర్ ఆప్షన్ కూడా. అండ్ కల్నేత షేడ్లో కూడా అయితే ఉంటాయండి. ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే పడుతుంది ప్రైస్ అయితే వచ్చేసరికి. అండ్ ఫస్ట్ ఓపెన్ చేసిన కలర్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంది. నెక్స్ట్ గ్రీన్ అండి. గ్రీన్ విత్ మెరూన్ కూడా బాగుంది. ఇది వరకు కాలంలో యూస్ చేసే కలర్ కాంబినేషన్స్ అనమాట ఇప్పుడు వస్తున్నాయి మనకి, మళ్ళీ ట్రెండీగా వస్తుంది ఐటమ్ అయితే మాత్రం ఇది. అండ్ నెక్స్ట్ చూస్తున్నారు కదా లైట్ కలర్ అండి, చాలా లైట్ స్కై బ్లూ వస్తుంది. అండ్ దానికి వచ్చేసరికి మీకు మెరూన్ షేడ్ అయితే వస్తుందండి. బట్ ఏంటంటే కలర్ కాంబినేషన్స్ మీకు కట్టుకుంటే అవుట్ఫిట్ అనేది మాత్రం అర్థమైపోతుంది. కొంచెం బాగా మీకు కలర్ అనేది ఎలివేట్ అవ్వాలి అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. ఎనిమిది వందల యాభై రూపాయలకి మాత్రమేనండి.
సింగిల్ సారీ కాన్సెప్ట్లో అయిపో అయితే ఉంటుంది. మన Guntur అండి, సిటీ మార్కెట్లో న్యూ షాప్ అయితే ఓపెన్ చేసేసారు. Indian mill store అండి నేమ్ అయితే వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుందండి. నెంబర్ వన్ సిటీ మార్కెట్లో వన్ నెంబర్ షాప్ పైన ఉంటుంది. అండ్ వీటిలో ఎనీ సింగిల్ సారీ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ అంటే ఓన్లీ మీకు ఎయిట్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు, ఆర్ఎస్ డైరెక్ట్గా కూడా విజిట్ చేయొచ్చు. విజిట్ చేయండి, చూడండి, చూడ తర్వాతే పర్చేస్ చేసుకోండి.
Okay okay.
And next collection అయితే చూద్దామండి. ఇక్కడ నుంచి వచ్చేసరికి మీకు ప్రైస్ అనేది అయితే చేంజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసరికి మీకు పట్టులోనే మీకు బ్రొకెట్ పట్టు స్టైల్ అయితే వస్తుందండి. ఇది కొంచెం వేరుగా అయితే ఉంటుంది. విత్ మనకి మీడియం బోర్డర్ అంటే చిన్న బోర్డర్ అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. విత్ కాపర్ వస్తుంది అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. లైట్ సి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, విత్ గ్రాండ్ పళ్ళు అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. అండ్ మనకి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుందండి. ఇది వచ్చేసరికి బ్రొకెట్ బనారస్ పట్టు స్టైల్లో అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ తక్కువ బడ్జెట్లో ఉన్నాయి, మోర్ కలెక్షన్ అయితే ఉంది. అండ్ ఇవి కూడా వచ్చేసరికి మీరు దగ్గర చుట్టాలకి పెట్టుబడులకు పెట్టాలన్నా కానీ పెట్టేసుకోవచ్చు అండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది ప్రైస్ అయితే వచ్చేసరికి. అండ్ ఇందులో కాపర్ పట్టు స్టైల్ కూడా అయితే ఉన్నాయండి. కాపర్ పట్టులోనే మ్యాక్సిమం అయితే వచ్చేస్తున్నాయి. ఇందులో మాత్రం సింగిల్ సారీ కూడా కొరియర్ చేస్తారు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. ఇవన్నీ కూడా మీకు ఫ్రెష్ ఐటమ్ అయితే వస్తుంది. న్యూ షాప్ అయితే ఓపెన్ చేసేసారు Guntur సిటీ మార్కెట్లో అండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Shop number one ఏ అండి, ఫస్ట్ ఫ్లోర్ అండి. షాప్ స్టెప్స్ ఎక్కి పైకి వస్తే మీకు ఫస్ట్ ఉంటుంది షాప్ అయితే వచ్చేసరికి. Indian mill store నుంచి అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. మిల్లు ధరకే అమ్మకం అండి కలెక్షన్ అయితే. అండ్ ఫస్ట్ చూపించిన ట్రిపుల్ నైన్ కానీ, నెక్స్ట్ చూపించిన ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ని కానీ, అండ్ ఇవి వచ్చరికి సెవెన్ ఫిఫ్టీలో కూడా మీకు ఫుల్ స్టాక్ అయితే రెడీగా అయితే ఉంది. సో ఇంకా ఓపెన్ చేస్తూ ఉన్న చాలా రకాల కలెక్షన్ అయితే చూడొచ్చు మీరు డైరెక్ట్గా విజిట్ చేసిన. గోల్డ్ కాపర్ కాంబినేషన్లో అయితే వస్తుందండి ఇది. బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి మీకు బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. మొత్తం జెరీ థ్రెడ్ వేవింగ్ స్టైల్లో అయితే ఇస్తున్నారు. విత్ బ్లౌజ్ అనేసి మీకు సెల్ఫ్ డిజైన్తో ఉంటుందండి. సన్నగా సెల్ఫ్ డిజైన్తో అయితే ఇస్తున్నారు బ్లౌజ్ అయితే, విత్ మనకి పళ్ళు కూడా. అండ్ ఇందులో వచ్చేసరికి మీకు లైట్ కలర్ చాయిస్ కూడా ఉందండి. లైట్ అరిటాక పచ్చ కలర్ కాంబినేషన్కి వస్తుందండి, లైట్ పింక్ షేడ్. ఇవన్నీ కూడా కాపర్ పట్టులో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. సన్న సన్న బుటీస్ ఇస్తున్నారు. బెనారస్ పట్టు స్టైల్ అయితే ఉంటుందండి కలెక్షన్.
అంతే కరెక్ట్గా.
అవును, కాపర్ బార్డర్ వస్తుంది దీనికి, విత్ సెల్ఫ్ లాగా అనిపిస్తుంది కదా డిజైన్ వచ్చేసరికి. మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసరికి మీకు డార్క్ బ్రింజాల్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి ఇది, విత్ మనకి డ్రాప్ డిజైన్.
లైట్ కలర్స్ మీద క్లాస్గా ఉంటుంది.
ఇది క్లాస్ కలర్ కాంబినేషన్, కాపర్ బూటీ అయితే వస్తుంది. గోధుమ పిండి కలర్ అంటారు కదా, సో ఆ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది మీడియం బార్డర్తో.
అండ్ విత్ గ్రాండ్ పళ్ళు అయితే ఇస్తున్నారండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. అండ్ ఇందాక దీనిలో వచ్చేసరికి మీకు డార్క్ మెరూన్ షేడ్ చూపించాము. ఇప్పుడు చూపిస్తుంది డార్క్ మెజంతా పింక్ షేడ్ వస్తుంది. ఇది ఫుల్ బ్రొకేట్. ఇవన్నీ కూడా మీకు ఫ్రెష్ ఐటమ్ అయితే చూపిస్తున్నానండి. అండ్ ఇది వచ్చేసరికి డార్క్ మెజంతా పింక్లో మీకు బాక్సెస్ డిజైన్లో డబల్ మ్యాంగోస్ వస్తున్నాయి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. దీని బార్డర్ బాగుంది, మీరు చూసినట్టయితే కమలం ఫ్లవర్ డిజైన్తో అయితే వస్తుంది. ఆల్ ఓవర్ సారీ ఫుల్లీ గ్రాండ్గా అయితే ఉంటుంది. ఐటమ్ అసలు ఎక్కడ ఖాళీ లేదండి దీనిలో.
పట్టు చీరలో మోడల్ కలర్ అండ్ కాంబినేషన్ మంచి రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే, కలర్ బాగుంది, గ్రే షేడ్ వస్తుంది. ఇది గ్రేకి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఆల్టర్నేట్గా మనకి పీకాక్ డిజైన్ వస్తుంది. అండ్ విత్ పళ్ళు పార్ట్. ఇందులోనే వచ్చేసరికి మీకు మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్కి బ్లూ వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ శారీ వచ్చేసరికి మిర్చి రెడ్ అండి. బ్లూ కలర్ వచ్చేసరికి మీకు పళ్ళు పార్ట్ వస్తుంది. అండ్ అలాగే బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ పీస్ కూడా fully Brocade.
jacquard blouse.
Okay, and వీటి ప్రైజెస్ మాత్రం మీరే కంపేర్ చేసుకోండి, చాలా లెస్ ప్రైజ్లో అయితే ఉంటాయి. మనకి మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేని ప్రైజెస్కి అయితే ఇస్తున్నారు. న్యూ షాప్ కదా. అండ్ ఇక్కడ వచ్చేసరికి శారీస్ అనే కాదండి, మీకు నైటీస్ కలెక్షన్ కానీ అన్ని రకాల శారీ కలెక్షన్ కూడా అయితే దొరుకుతుంది. సో నెక్స్ట్ అప్డేట్స్ కూడా అయితే వస్తుంటాయి వీళ్ళ షాప్ నుంచి especially. Only seven fifty rupees మాత్రమేనండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్కి పింక్ షేడ్ వస్తుంది విత్ కాపర్ బార్డర్తో.